అందరికీ నమస్కారం అండి. నేను మణికుమార్ని, Kumbakonam copper and brass shop, Vijayawada నుంచి. యాక్చువల్గా ఈరోజు కూడా కొన్ని కొత్త కలెక్షన్స్ వచ్చినాయి, అవన్నీ చూపిస్తానండి. చూపించి వాటి గురించి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇంకా మనం ప్రోడక్ట్స్లోకి వెళ్ళిపోదాం. సో వాల్ హ్యాంగింగ్లో మీకు బ్రాస్లో, అది కూడా మీకు విత్ లాకర్ బ్రాంజ్ ఫినిష్తో వస్తున్న మనకి ఫెదర్ అనమాట. యాక్చువల్గా ఇది చూడండి, ఒక పెద్ద ఫెదర్, ఇది ఈకలాగా ఉంది కదా. సో ఇది ఏంటంటే మనకు వచ్చి 30 ఇంచెస్ వస్తుంది. యాక్చువల్గా నేనేంటంటే షాప్లో ఇలా పెట్టాను, అంటే మేము డిస్ప్లేకి పెట్టాము. యాక్చువల్గా బ్యాక్ సైడ్ ఏదైతే లైట్, అంటే లైట్ డల్గా ఉండే ఏదైతే లామినేషన్ అవ్వచ్చు, లేదంటే వాల్స్ అవ్వచ్చు, వైట్ వాల్ కానీ లేదంటే క్రీమ్ కానీ ఈ కలర్స్ వేస్తారు. దానికి కనుక ఈ ఫెదర్ అండ్ యాక్చువల్గా నేను ఈ పొజిషన్లో పెట్టాను. మనం ఇలా కూడా పెట్టచ్చు, స్ట్రైట్గా పెట్టచ్చు, స్ట్రైట్ లేదంటే విత్ వైజ్గా, అంటే మనం అడ్డంగా నిలువుగా దీన్ని డెకరేట్ చేయొచ్చు అనమాట. సో లివింగ్ రూమ్లో అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా నేను ప్రతిదీ కూడా మీకు ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ ఈ ఫెదర్ మనకి ఒక ఈక, ఒక ఫెదర్ అనమాట. ఇది చూస్తూ ఉంటే మనకి తెలుస్తుంది కదా. సో ఇదంతా కూడా ఎంత అందంగా ఉందో, మీకు 30 ఇంచెస్తో వస్తుంది అనమాట. So full dominated wall hanging from Kumbakonam ఎస్పెషల్గా చూపిస్తున్నాను. ఎందుకంటే యాక్చువల్గా ఈ మధ్యన మాకు ఎక్కువ వాల్ హ్యాంగింగ్స్ మీద ఈ మధ్యన ప్రొడక్ట్స్ అనేది ఎక్కువ రిలీజ్ చేస్తున్నాము. అలాగే చాలా ఎంక్వైరీస్ కూడా ఎక్కువ వస్తున్నాయి వాల్ హ్యాంగింగ్స్. సో అందులో సంబంధించిన మా న్యూ కాన్సెప్ట్ ఐటమ్ అనమాట. సో ఇది చూసారు కదా, బ్యాక్గ్రౌండ్ లైట్గా ఉండే ఏ వాల్ అయినా దీన్ని ఎక్కువ హైలైట్ చేస్తుంది. సో లివింగ్ రూమ్కి అయితే చాలా చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అలాగే ఎవరికైనా గృహప్రవేశానికి కానీ ఎవరినైనా కొంచెం పెద్ద కార్పొరేట్ పీపుల్ అలా కలిసేటప్పుడు ఇలాంటి వాల్ హ్యాంగింగ్స్ కనుక మనం గిఫ్ట్గా ఇస్తే చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇది యూస్ఫుల్ ఐటమ్. మనకి హోటల్స్ వాటిలో అయితే మనకు వచ్చేటప్పటికి రిసెప్షన్ దగ్గర బాగుంటుంది, ఆఫీసెస్లో రిసెప్షన్ దగ్గర బాగుంటుంది, లేదు ఏమైనా షోరూమ్స్ అయినా రిసెప్షన్ దగ్గర బాగుంటుంది. ఇంకా ఇల్లు పరంగా వస్తే మాత్రం మనకి ఇది లివింగ్ రూమ్కి చాలా చాలా బాగుండే వాల్ హ్యాంగింగ్ అనమాట. ఇది చాలా చాలా లేటెస్ట్ మోడల్. ప్లస్ అది కాక ఇంకా మెయింటెనెన్స్ ఉండదు, ఎందుకంటే దీని మీద ఫుల్గా ల్యాకడ్ కూడా కోటింగ్ ఉంది మీకు. సో ఇది చాలా చాలా స్పెషల్ మోడల్ మా kumbakonam నుంచి. సో నెక్స్ట్ వేరే ప్రోడక్ట్లోకి వెళ్ళిపోదాము. సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేటప్పటికి మనకి 3 అంగుళాల్లో వచ్చిన కరుంబు కామాక్షి అనమాట. యాక్చువల్గా కామాక్షి అమ్మవారు. సో కామాక్షి అమ్మవారు మనకి 3 ఇంచెస్లో పంచలోహంలో వస్తున్న మోడల్ చాలా చాలా బాగుంటుంది. కార్వింగ్ అయితే ఇది మాస్టర్ పీస్, మాస్టర్ పీస్ క్వాలిటీ. నెలవంక కానీ, చెరుగ్గడ కానీ, చేతిలో చిలక, శంకుపాశాలు అమ్మవారు కూర్చుంది, చాలా చాలా బాగుంటుంది. డీటెయిలింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా వస్తుంది. ఇంకోటి మీరు బ్యాక్ సైడ్ కూడా చూడొచ్చు. బ్యాక్ సైడ్ అమ్మవారి యొక్క వెనక భాగం కానీ ప్రతిదీ కూడా మీకు చాలా చాలా డీటెయిలింగ్గా ఉంటుంది. అమ్మవారు చూస్తే చాలా ప్రసన్నంగా ప్రశాంతంగా కూర్చున్నట్టు ఉంటుంది అనమాట. సో కామాక్షి అమ్మవారి విగ్రహాలు ఇంతకుముందు నేను చూపించాను. సో 3 ఇంచెస్లో వచ్చిన మోడల్ అయితే ఇది కొత్తగా వచ్చిందనమాట.
సో వాటికి ఏంటంటే మకర తోరణం వచ్చేది, వీటికి మకర తోరణం రాకుండా అమ్మవారే మనకి 3.5 అంగుళాల ఎత్తులో వస్తున్న మోడల్. సో ఇది చాలా స్పెషల్గా ఉంటుంది. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు మీరు చూస్తున్న మోడల్ వచ్చేప్పటికి పళని ఆండవన్ అనమాట. పళని ఆండవన్ దండాయుధ పాణి. యాక్చువల్గా ఇంతకుముందు మీకు మురుగన్ని దండాయుధ పాణిగా మీకు కాపర్లో చూపించాను. సో ఇప్పుడు నేను చూపిస్తుంది పంచలోహంలో కూడా మీడియం సైజ్, అంటే మనకి ఒక 4 to 5 inches ఎత్తులో వస్తున్న పళని స్వామి, పళని మురుగన్ అనమాట. సో మీరు దండాయుధ స్వామిని, పళని ఆండవన్ని చూస్తే మీకు చాలా చాలా బాగుంటుంది. ఆయన ఒక మహాయోగిలాగా, మహాజ్ఞానిలాగా నడుము మీద చెయ్యి వేసుకుని దండాయుధం పట్టుకుని స్వామివారి గోచి పెట్టుకుని ఎంత అందంగా నుంచుని ఉంటారో మీకు తెలుస్తుంది. ఒక వైరాగ్య స్థితిలో ఉంటారనమాట. యాక్చువల్గా ఈ వస్త్రాలంకరణ దానికి సూచనే. తర్వాత ఆయన ఉన్న విధానం, ఆయన నుంచున్న భంగిమ, ప్రతిదీ కూడా యాక్చువల్గా మన పళనీలు ఎలా ఉంటారో సేమ్ అలాగే ఉంటుంది. సో స్పెషల్గా పళని మురుగన్ని ఇంట్లో పెట్టుకుంటారు. ఎందుకంటే పళని అన్ని మనకి ఉన్న 6 క్షేత్రాల్లో పళని క్షేత్రం చాలా ప్రముఖమైంది, చాలా శక్తివంతమైంది. సో అలాగే ఆయన ఒక యోగిలాగా ఉండి మనకి జ్ఞానాన్ని ఎక్కువ ప్రసాదించేది కూడా ఇక్కడి నుంచే మనకి. సో అందుకనే మనకి 4 అంగుళాల్లో, 4 నుంచి 5 అంగుళాల్లో పళని మురుగన్ కొంచెం పెద్ద సైజులో కావాలనుకుంటే ఈ మోడల్కి వెళ్ళండి, చాలా బాగుంటుంది కార్వింగ్ కూడా అది కూడా. అలాగే పంచలోహంలో వస్తుంది కాబట్టి మనం కారులో పెట్టుకోవచ్చు. అలాగే చక్కగా మన ఇంట్లో నిత్య అభిషేకం ప్రతి మంగళవారం ఆయనకి నిత్యంగా అభిషేకం చేసుకుని చక్కగా పెట్టుకోవచ్చు అనమాట ఇంట్లో. సో చాలా చాలా బాగుంటుంది ఫినిషింగ్ అయితే మాత్రం స్వామివారు. సో ఇది మీరు వెనక పొజిషన్ చూడండి, ఆయన వెనక స్ట్రక్చర్ కూడా చూపిస్తున్నాను. సో ఒక కాలు ఈ కాలుకి ఈ కాలుకి ఉన్న, అంటే మనకి నిజంగా ఆయన నుంచుంటే ఆ కాళ్ళు ఇలా ఒదిగి ఇలా ఎలా ఉంటాయో అలాగే అలా ఉన్నట్టు అనమాట. మీకు అంత క్లియర్ డీప్ కార్వింగ్ అవుతూ వస్తుంది. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేటప్పటికి రీస్టాక్ మోడల్, చాలా మంది అడిగారు, సప్త కమల్ హారతి అనమాట. మనకి లోటస్ పువ్వులు ఏంటంటే 7 పువ్వులు వస్తున్నాయి చుట్టూరుతో కూడా. సో మనం చక్కగా పెరుమాళ్ళకి నిత్యహారతికి మనకి యూజ్ అవుతుంది. అలాగే యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. దగ్గర దగ్గర మనకి ఒక 2 kgs పైనే వస్తుంది. చాలా చాలా హెవీగా ఉంటుంది. సో మనం ఏకహారతిగా ఇది వాడచ్చు, అలాగే ధూపం వేసుకొని ఇది వాడచ్చు. తర్వాత ఇక్కడ అన్నీ వచ్చేటప్పటికి 7 ఒత్తులు వేసుకుని 7 కమల హారతి అనమాట. సప్త కమల హారతిగా మనం వాడచ్చు అనమాట. సో పెరుమాళ్ స్వామికి చక్కగా నిత్యంగా మనం హారతి ఇవ్వటానికి బాగుంటుంది. అలాగే మనం ఇవి ఈ ప్రతిరోజు ఇందులో ధూపం వేసుకోవడానికి ఇందులో కూడా బాగుంటుంది. అంటే మనం ప్రతిరోజు హారతికి ఇవి వాడి, ఏడు దీపాలు హారతికి వాడి ఇదేమో ధూపుకు వాడచ్చు అనమాట. సో చాలా హెవీ వెయిట్తో వస్తుంది. అలాగే ఎవరికైనా గిఫ్టింగ్ ఇవ్వటానికి కూడా చాలా బాగుంటుంది. సో మన పూజ గదిలో సప్త కమలహారతిలో యాంటిక్ మోడల్తో వస్తుంది అనమాట. మళ్ళీ రీస్టాక్ అయిన ఐటమ్. సో దీన్ని పట్టుకునే హ్యాండిల్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ హ్యాండిల్ కానీ ప్రతిదీ కూడా ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో ఇదొక మోడల్. ఇప్పుడు నేను చూపిస్తున్న ఐటమ్ వచ్చేటప్పటికి మీకు 2 in 1 restock item. 2 in 1లో అన్నపక్షితో పాటు దీపము ప్లస్ ఇక్కడ మీకు చూడండి మైలు వచ్చింది, నెమలు వచ్చింది కదా. సో ఇక్కడ నెమలు మైలు నెమలు వచ్చి ఇక్కడేమో ఏకముఖంలో దీపం వచ్చి కింద గంట వస్తుంది. యాక్చువల్గా ఇదేమో మనం పట్టుకోవడం హ్యాండిల్ అనమాట. సో మనం టూ ఇన్ ఎట్ ఏ టైంలో రెండు పనులు చేయొచ్చు. ఒకటి హారతి ఇస్తూ గంట కొట్టచ్చు అనమాట ఇలాగా. సో ఇది రెండు రకాలుగా యూజ్ అవుతుంది. ఒకటేమో హారతితో పాటు గంట కొడటానికి కూడా రెండింటికి యూజ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ అఖండ ఒత్తిచ్చి నూనె పోస్తాము. సో మనం యూజ్ చేసుకునే విధానం కూడా చాలా ఈజీగా ఉంటుంది, హ్యాండ్లింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇంకోటి ఇది ఫుల్గా మీకు ఎల్లో యాంటిక్ ఫినిషింగ్తో వస్తుంది. సో సూపర్ ఫైన్ అనమాట. డీటెయిలింగ్ కూడా చాలా బాగుంటుంది. సో మనం ఇంట్లో 2 ఇన్ 1గా ఏకహారతితో పాటు గంట కూడా 2 ఇన్ 1గా యూజ్ చేసుకోవడానికి ఇది చాలా చాలా బాగుండే ఐటమ్. సో ఇదొక మోడల్. సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేటప్పటికి మీకు స్క్వేర్ షేప్లో వస్తున్న ట్రేస్ అనమాట ఇది. యాక్చువల్గా ఇందులో ప్రత్యేకమైన ఇందులో మోడల్ ఏంటంటే మీకు ఇది వచ్చేటప్పటికి మీకు ఫుల్గా హ్యాండ్ మేడ్ వస్తుంది. మొత్తం హ్యాండ్ మేడ్. లోపల డిజైనింగ్ చూస్తే మీకు తెలుస్తుంది. మధ్యలో నెమలి, చుట్టూ కూడా ఆకులు లీవ్స్ లాగా డిజైను, ప్రతిదీ కూడా ఫుల్గా హ్యాండ్ మేడ్ వస్తుంది. మీకు బేస్ చూస్తే మీకు అర్థమవుతుంది కదా. సో బేస్ అన్నమాట ఇది. బ్యాక్ సైడ్ ఎంబోజింగ్ అయ్యి వస్తుంది. సో చక్కగా మనం ఇంట్లో ఏదైనా గెస్ట్లు వచ్చినప్పుడు వాళ్ళకి సర్వింగ్ చేయటానికి, తర్వాత పూజ గదిలో వాడుకోవడానికి, తర్వాత డైనింగ్ టేబుల్ మీద డ్రై ఫ్రూట్స్ కానీ ఫ్రూట్స్ కానీ పెట్టుకోవడానికి, ఆ తర్వాత ఎవరికైనా గిఫ్ట్లు పంచుకోవడానికి చాలా బాగుంటుంది. ఇందులో మనకి మూడు సైజులు కలిపి ఒక సెట్ కింద వస్తుంది. సో ఇది మళ్ళీ చెప్తున్నాను, ఇది విడిగా రాదంటే సెట్గా వస్తుంది. ఎందుకంటే మూడు సైజులు మూడు రకాలుగా వాడతారు. ప్రతిసారి పెద్ద సైజు వాడతా కుదరదు, ప్రతిసారి మీడియం సైజు వాడతా కుదరదు, ప్రతిసారి చిన్న సైజు వాడతా కుదరదు. అక్కడ ఉన్న పరిస్థితులు బట్టి, మనకి జరిగే ఫంక్షన్స్ని బట్టి, లేకపోతే అక్కడ జరిగే ప్రోగ్రామ్స్ని బట్టి, ఆ ఒక పనులు బట్టి మనం సైజుల వారీగా మార్చుకుంటాం కాబట్టి సో సైజుల వారీగానే వస్తాయి ఇవి. సో ఇది వచ్చేటప్పటికి మనకి ఎలక్ట్రో గోల్డ్ ప్లేటెడ్ విత్ బఫింగ్తో వస్తుంది, ఎంబోజింగ్ అయి వస్తుంది. సో చాలా చాలా స్పెషల్గా ఉంటాయి. సో ఇది వచ్చేటప్పటికి మీకు స్క్వేర్ మోడల్ వస్తుంది కాబట్టి ఇందులో రెక్టాంగిల్ ఉంది, రౌండ్ ఉంది, అవి కూడా ఒకసారి చూపిస్తాను, అవి కూడా ఒకసారి చూడండి. సో ఇంతకుముందు మీకు చూపించాను కదా స్క్వేర్ టైప్లో. సో ఇది వచ్చేటప్పటికి రౌండ్ షేప్లో వస్తుంది. సో రౌండ్ షేప్ వస్తుంది, సేమ్ కూడా మీకు పీకాకు చుట్టూ డిజైన్స్ వస్తున్నాయి. ఇందులో కూడా మూడు సైజులు వస్తాయి. ఒకటి వచ్చేటప్పుడు 12 inches, 10 inches, 8 inches అనమాట. సో మూడు సైజులు వస్తున్నాయి. యాక్చువల్గా ఇంకో సైజ్ పెడతాకి నాకు ఇది రౌండ్ అయ్యేటప్పటికి స్పేస్ ఎక్కువ ఆక్యుపై చేస్తుంది, అందుకనే డిస్ప్లే చేయలేదు. సో ఇది కూడా మూడు సైజులు వస్తున్నాయి సెట్ల వైజ్గా.
సో రౌండ్ కావాలనుకునే వాళ్ళకి రౌండ్ షేపు, తర్వాత స్క్వేర్ కావాలంటే స్క్వేర్ షేపు, తర్వాత రెక్టాంగిల్ ఉంది, అది కూడా ఒకసారి చూపిస్తాను, అది కూడా చూడండి. కానీ ఇది మరీ మరీ చెప్తున్నాను, చాలా చాలా స్పెషల్గా ఉంటాయి. ఈ యొక్క కార్వింగ్ కానీ ఈ ఫినిషింగ్ కానీ చాలా చాలా డిఫరెంట్గా ఉంటాయి అన్నమాట. మెయిన్ అట్రాక్షన్గా ఉంటాయి. సో మనం ఎవరికైనా వచ్చినా ఏదైనా ఇవ్వటానికి కానీ ఏదైనా ఫంక్షన్స్లో వాటిలో యూజ్ చేసుకోవడానికి ఏదో ఒక టైంలో మన నిత్య లైఫ్లో డైలీలో ఏదో ఒక టైంలో ఏదో ఒక సైజు మనకి యూజ్ అవుతూనే ఉంటుంది డైలీగా. సో ఇది రౌండ్ షేప్ అనమాట. తర్వాత ఇంకో షేప్ చూపిస్తాను, అది కూడా చూడండి. సో ఇప్పుడు మీరు చూస్తుంది వచ్చేటప్పటికి ఇంతకుముందు మీకు రెక్టాంగిల్ చూపించాను, రౌండ్ చూపించాను, ఇప్పుడు మీకు స్క్వేర్ వస్తుంది. సో యాక్చువల్గా ఇది కూడా మీకు త్రీ సెట్తోనే వస్తుంది అనమాట. సేమ్ కార్వింగ్, సేమ్ ఫినిషింగ్, కాకపోతే ఏంటంటే మోడల్ మారుతుంది. ఇది మోడల్ అనేది మాత్రం మారుతుంది. సో చక్కగా 8 ఇంచెస్, తర్వాత 10 ఇంచెస్, తర్వాత 12 ఇంచెస్. సో మీకు మూడు మోడల్స్ ఉన్నాయి, మూడు షేపుల్లో ఉన్నాయి, మూడు కూడా ఒకే కార్వింగ్తో వస్తుంది, ఒకే వెయిట్తో వస్తుంది అనమాట. సో it depends upon వాళ్ళ టేస్ట్ని బట్టి, వాళ్ళు ఏ సైజు అంటే వాళ్ళకి ఏ షేప్ నచ్చిద్దో దాన్ని బట్టి అనమాట సెలక్షన్. కాకపోతే మరీ మరీ చెప్తున్నాను, ఈ మొత్తం మూడు కలిపి వస్తాయండి. సో విడిగా అనేది ఇవ్వటం కుదరదు. సో ఇదొక మోడల్. సో ఈరోజు నేను మీకు చూపించిన కలెక్షన్స్ అన్నీ నచ్చినాయి అనుకుంటున్నాను. మీకు ఏమైనా కలెక్షన్స్ నచ్చితే వాటి ఒక స్క్రీన్ షాట్స్ అనేది నేను ఏదైతే మీకు డిస్ప్లే నెంబర్స్ ఇస్తున్నానో ఆ నెంబర్స్కి మీరు పంపించండి. ఉంటానండి. Manikumar, Kumbakonam copper and brass shop, Bandar road, 1 town, Vijayawada.